జై భీమ్ మిత్రులారా, ఇప్పుడు ఈ రోజున రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, మన తెలంగాణ సీఎం గారు, గత ఇప్పుడు మనకు దళిత బంధు కోసం అని దళిత బంధు SC ST వీళ్ళ కోసం అని వార్షిక మన బడ్జెట్లో 17 కోట్లు, 17,000 కోట్లు పెట్టిండు. గత ప్రభుత్వం కూడా పెట్టింది, కానీ ఒక్క రూపాయి కూడా వాళ్ళు పేద ప్రజలకి, ఎస్సీ ఎస్టీ బీసీలకు అందలే. ఫస్ట్ అటుపోయిన సంవత్సరం అంతకుముందు బడ్జెట్లో మాత్రం లక్షల లక్షల రూపాయలు ఇచ్చి అందుకెళ్ళి 50,000 దాకా బయట ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ ఖర్చులు అయినాయి. కొంతమందికి ఆ 40,000, 5,000, 40,000, 50,000 మిగిలినాయి. అలా వాడుకున్నారు అన్నట్టు. ఆ మిగులుబాటు ఇక్కడ ఆడికాడికి తిరిగిన మంది ఓడిచిపోయింది. అది ఎప్పుడు గతంలో అది కూడా గ్రామానికో 5 మందికో 10 మందికో ఇవ్వడం అనేది జరిగింది, మొత్తం కాదు. అయితే మిత్రులారా, ఇప్పుడు దళిత బంధు అని చెప్పి, ఇప్పుడు దళిత బంధు అని చెప్పి జనరల్ అమౌంట్లోకి వెళ్ళి కేటాయించాలి దళిత బంధు. మరి ఎందుకో ఏమో కానీ ఇప్పుడు సంవత్సరం నరవుతున్న సీఎం గారు వచ్చి, మన రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇప్పటికి కూడా దాన్ని ఊసే ఎత్తడం లేదు, దళిత బంధు అనే ఊసే ఎత్తడం లేదు. వీళ్ళకు ఈ కుమ్ములాడుకోవడమే సరిపోతుంది తప్ప ప్రజల యొక్క పరిస్థితి అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్గా రోడ్ల మీదకి ప్రజలు రాకముందుకే, రోడ్ల మీదకి ప్రజలు వచ్చి ధర్నాలు, రాస్తారోకులు, ముట్టడీలు ఇవన్నీ చేయకముందే దయచేసి దళిత బంధును మీరు రిలీజ్ చేయండి. ఆ రిలీజ్ కూడా ఆ నియోజకవర్గానికి ఒకటి, ఆ నియోజకవర్గానికి 400, ఈ నియోజకవర్గానికి 500, ఇలాంటి పరిస్థితి తీసుకురాకండి. అర్హులైన ప్రతి ఒక్కరికి మీరు దళితులకు ఇవ్వాల్సిందే. ఎందుకంటే తెలంగాణ వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, పోరాటం తెలంగాణ రావడంలో ముఖ్య పాత్ర పోషించింది దళితులే. మీరు రాసి పెట్టుకోండి, మీరు కాకపోతే ఎంక్వైరీ చేయండి. దళితులు పాత్ర మొదటి నుండి ఉన్నది. 2001 నుంచి కేసీఆర్ పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నది, చివరి వరకు ఉన్నది, 2014 వరకు ఉన్నది. వాళ్ళ శ్రమ, వాళ్ళ రక్తం ద్వారా 3 ఎకరాల భూమి ఇస్తానని మోసం చేసిన 3 ఎకరాల భూమి ఫస్ట్ మేనిఫెస్టోలోనే ఉంటుంది చూడండి మీరు. 2021 మేనిఫెస్టోలోనే 3 ఎకరాలు ఉంటుంది. మధ్యలో వచ్చిన తర్వాత ఆయన ఏదో ఎలక్షన్ల ముందు పెట్టింది కాదు 3 ఎకరాలు. ఆయన ఫస్ట్ ఫస్ట్ పెట్టిన క్యాలెండర్తో సహా ఆయన ఫస్ట్ మేనిఫెస్టోనే ఫస్ట్ దళితులకు 3 ఎకరాలు ఉంటాయి. ఎందుకంటే లేని వాళ్ళు, 3 ఎకరాలు లేని వాళ్ళం మేము, అసలే భూమి లేని వాళ్ళం కాబట్టి ఫస్ట్ అరే తెలంగాణ వస్తే మనకు భూములన్నతే అనే ఆశతో నచ్చిన. ఎందుకంటే ఈ 610 జీవోల గురించి కానీ ఈ నిధులు నియామకాల గురించి పూర్తిగా అవగాహన లేదు అప్పటికి చాలా మందికి ఎస్సీలకు. కేవలం 3 ఎకరాలు వస్తాయి, ఇది ఎకరం ఉంటే 2 ఎకరాలు కలిపి కొన్ని ఇస్తాం, 2 ఎకరాలు ఉంటే ఎకరం కానీ కొనిస్తాం, 3 ఎకరాల వరకు భర్తీ చేస్తాం, అసలే లేకపోతే 3 ఎకరాలు ఇస్తాం అనే ప్రస్తావన నేను వందల మందికి చెప్పిన, నేను ఒక వేల మంది చెప్పిన, నేను అట్లా చెప్పి నేను టీఆర్ఎస్ కాబట్టి అప్పుడు వందల వేల మంది చెప్పి మనల్ని మొత్తం మార్చి పడేసిన. అయితే ఈ పరిస్థితిలో తీరా దగ్గరికి వచ్చినాక 3 ఎకరాలు లేవు, 7 ఎకరాలు లేవు అని ఊరి అవతల పడేసిండు. అంటే చూడండి, అవసరం వచ్చిన తర్వాత అంటే అలాంటి పరిస్థితిలో దళితులు ఎదుర్కొన్నారు, ఒక్కసారి కూడా తిరుగుబాటు చేయలే. ఇక ఇస్తాడేమో, ఇక ఇస్తాడేమో, ఫస్ట్ తెలంగాణ వచ్చినప్పుడు మనం ఇప్పుడే చదువుకుంటున్నాం, కొత్తిల్లు కాబట్టి చదువుకోవడానికి టైం కావాలి, మీరు ఇప్పుడు ఆశించద్దు, మళ్ళీ వచ్చేసరి చూద్దామని అన్నాడు. ఇక మళ్ళీ ఒకసారి కూడా గెలిపించినాం, మళ్ళీ గెలిపిస్తే మళ్ళీ అదే పరిస్థితి అయింది. లాస్ట్కు ఎన్నికల ముందు నోటిఫికేషన్ పడతానగా వీళ్ళకి ఆశ పెట్టితే మళ్ళీ ఎన్నికల కూడా పడ్డ తీయగా అని చెప్పవచ్చు అని ఆ ముందర రిలీజ్ చేసిండు కొంతమందికి. అది కూడా 10 లక్షలలో 5గురు పంచుకోమని. అంటే ఇలాంటి పరిస్థితి వచ్చి అది ఇక అది కూడా మళ్ళీ రాకుండా చేసిన. అందుకే కేసీఆర్ వ్యక్తి దళితులకు ఓ పైసా పని చేయలేదు వాస్తవంగా.
మరి అది మీరు చేస్తారనే ఆశతోని ప్రభుత్వం మీ తీసుకురావడానికి, మిమ్మల్ని గెలిపించడానికి అనేకమైన అనేక పరిస్థితులను ఏ విధంగా అయితే ఆ ఎత్తులను, ఎత్తుగడలను అన్నీ వేసి అంత కష్టపడి నేను గెలిపించడం అనేది జరిగింది చాలామంది. అందులో ఇప్పుడు మేము ఒకవేళ బీఎస్పీ పార్టీతో మేము పోటీ చేసినప్పటికి కూడా అది మీకే ప్లస్ అయిందన్న సంగతి, మా ద్వారానే గెలిచిన సంగతి కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మరి దళిత బంధు ఇస్తారా, లేదంటే మీరు ఇదే కాలయాపన చేసుకుంటా చివరి దశలో లేకుంటే ఎన్నికల ముందో మళ్ళా మేము మళ్ళీ పోరాటాలు చేస్తున్నాం అంటేనో, ఎంత నిరుద్యోగ సమస్య ఉన్నది ఎస్సీలలో. అసలే లేదు అంటే లేదు, వాళ్ళకి తినడానికి తిండి అంటే ఇప్పుడు ఈ సమస్య అసలే లేకుండా సమస్య. తెలంగాణ వచ్చినాక వస్తుంది అనుకుని 14 సంవత్సరాల నుంచి వాళ్ళ గడ్డాలు తెల్లబడుతున్నా, వాళ్ళంతా ఏజ్ అయిపోతున్నా కానీ పోరాటం చేస్తే చదువు లేదు కాబట్టి భూమి కోసం ఆశపడ్డారు. ఎందుకు చదువు లేదంటే ఆర్థిక పరిస్థితుల వల్ల నాన్న ఒక్కడే చేస్తే అమ్మ ఒక్కటే చేస్తే ఎల్లక వీళ్ళు కూడా పనికి పోవాల్సి వచ్చింది. కాబట్టి చదువుకు దూరమైంది. చదువు లేనప్పుడు ఉద్యోగం లేదు, ఉద్యోగం లేనప్పుడు నిరుద్యోగ సమస్య, గదే గుడిసెలో బతికే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇకనైనా మీరు సీఎం గారు మేలుకొని చేయకపోతే మాత్రం ఇక మళ్ళా ఉద్యమాలు వస్తాయి. ఆ తర్వాతనే మేము ఇస్తామంటే ఆగ్రహానికి కూడా మీరు గురవుతారు, మషి అయిపోతారు. అది గుర్తుపెట్టుకోమని తెలియజేస్తూ మీరు ఇమీడియట్గా దళిత బంధును రిలీజ్ చేయాల్సిందిగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.